మామయ్య, ఇది మంగళగిరి చిలువూరు మాంకాలమ్మ గుడికి వచ్చినాం కదా మనం ఈరోజు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఇంతమంది జనం వచ్చి ఇంత ఇంత బాగా చేసుకొని ఇంత బాగా చేస్తున్నారు కదా, ఏంటి దీని ప్రత్యేకత, దీని ప్రతిష్ట ఏంటి?
ఉమ్, ఉమ్. దీని ఉమ్, దీని ప్రత్యేకత ఏంటంటే, ఈమె ఇక్కడ వెలిసింది రెండు గ్రామాలకు సంబంధించింది ఊ- ఈ గ్రా ఈ గుడి.
ఉమ్,
ఇటు బ్రాహ్మ బ్రాహ్మణ కోడూరు, నాడా కోడూరు అంటారు, లేదా సిలువూరు అంటారు.
ఉమ్,
ఈ రెండు గ్రామాలకు సంబంధించింది ఈ గుడి.
ఉమ్,
అయితే ఏంటంటే ఒకసారి అమ్మవారు ఆ, ఇక్కడ వెలిసినప్పుడు ఇక్కడ తోటలో భోజనాలు చేస్తుంటే భోజనాలు కూడా చేయనీయకపోతుంటే అప్పుడు అమ్మవారు పూనకం వచ్చి ఒక కళ్ళలోకి వచ్చి, అరే వాళ్ళు కళ్ళు పోగొట్టింది వచ్చి ఆ తోట తను కలుపు పోగొడితే తర్వాత ఆమె పూనకం వస్తే వాళ్ళు చెబుతుంటే, ఏందమ్మా ఇటు కళ్ళు పోయినాయి అంటే, అరే మీ గుళ్ళో ఇక్కడ జనానికి రాట రానిట్లేదు, భోజనాలు కూడా రానిట్లేదు, అందుకని పోగొట్టాను రా, నువ్వు సక్రంగా నీకు తగ్గ ఆదాయం నేను చూపిస్తాను, వాళ్ళ భోజనాలు వాళ్ళు తిన్నేంటి తోటల్లో అని చెప్పాడు.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
చెబితే ఏమైంది, అప్పటి నుంచి తోటలో భోజనం చేస్తుంటే ఆటోమేటిక్గా ఆదాయం పెరిగింది అనమాట, వాళ్ళకి కలిసి వచ్చింది.
ఉమ్, ఉమ్,
అది అట్లాగే ప్రతి విషయంలో కూడా చాలా బాగా వచ్చిన వాళ్ళందరికీ కూడా మంచి జరగటం, అది జరగటం మూలాన జనం విపరీతంగా పెరిగిపోయారు.
ఉమ్, ఆ,
మాంకాలమ్మ గుడి చరిత్ర అది సంగతి.
ఆ, అదేలేండి. అదే ఈరోజు మనం వచ్చినాం కదా, అదే చూసి నేను ఫస్ట్ టైం వచ్చాను అందుకని. అంటే మహిమ ఉందంటారా ఖచ్చితంగా?
ఉందంటారా ఏందమ్మా, నిన్నగాక మొన్న నాకు నేను గుడికాడికి వస్తుంటే ఆయిల్ అయిపోయింది, నాలుగు కిలోమీటర్లు ఉందంగానే అయిపోయిందని చెప్పి నేను ఎంతసేపు బండిలో ఎంత తేడా ఉందని కొట్టి కొట్టి పదిసార్లు కొట్టినా కూడా అవ్వలేదు.
ఆ,
పావు గంట అరగంట అక్కడే ఉన్నాను, ఆయిల్ వచ్చే మార్గం లేదు, ఏం చేయాలరా భగవంతుడా అని చెప్పి కొద్దిసేపు ఉండి అక్కడ పేస పోసుకొని కాసేపటి ఉండి, అమ్మా తల్లి ఏంది ఇక్కడ మధ్యలో ఆగిపోయాను నేను, నా వల్ల ఏమైనా పొరపాటు ఏమన్నా క్షమించు తల్లి, నేను నీ గుడి దగ్గరికి వచ్చేటట్టు చేసుకో తల్లి అని చెప్పి నేను భగవంతుడికి దండం పెట్టాను అమ్మవారికి.
ఉమ్,
అప్పుడు స్టార్ట్ చేశాను, ప్ర ఏదో మళ్ళీ ప్రయత్నం చేద్దామని స్టార్ట్ చేసేటప్పుడు కల్లా మళ్ళీ స్టార్ట్ అయింది. మళ్ళీ చాలా మళ్ళీ తిరిగి వచ్చేదాకా కూడా మళ్ళీ ఆయిల్ ఉంది, అన్నీ ఎలాంటి తేడా లేదు. మహిమలో ఉండటానికి ఇట్లాంటి ఎన్నో జరిగినాయి నాకు.
ఉమ్.
ఒకటేంది అది సంగతమ్మా.